రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 38, 39 వచనాల ప్రకారము దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవు అని వ్రాయబడింది. అవును, ఈ మాట ఒక అచంచలమైన సత్యాన్ని ప్రకటిస్తుంది. ఏది కూడా దేవుని ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేదు. మన గతంలో చేసిన పొరపాట్లు, ప్రస్తుత పోరాటాలు లేదా భవిష్యత్తులో పొందే శ్రమల కంటే ఆయన ప్రేమ స్థిరంగా ఉండి ఎన్నడూ మారనిదిగా ఉంటుంది. ఆయన ప్రేమ నుండి దూరం చేసే ప్రతి శక్తిపై విజయం సాధించేలా చేస్తుందండి. జీవితం సంకోచితంగా అనిపించినప్పుడు ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోండి. ఎటువంటి శ్రమ, భయం లేదా వైఫల్యం ఎదురైనా దాని బంధాన్ని విచ్ఛిన్నం చేయలేని శక్తివంతమైన ప్రేమ మనల్ని నిలబెడుతుందండి. మీ పట్ల దేవుని ప్రేమ అపారమైనది. అది శాశ్వతమైనది మరియు విడదీయరానిది. ఈరోజు దేవుని ప్రేమలో ఎప్పటికీ ప్రేమించబడుతున్నారనే నమ్మకంతో నడవండి. ఆయన ప్రేమ మీకు బలాన్ని, నెమ్మదిని మరియు మీ దారిలో అడ్డుపడే దేన్నైనా ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగిస్తుంది. ఆమేన్ చెప్దామా?